Creative దర్శకుడు sukumar సినిమాల జయాపజయాలతో సంబంధం లేకుండా టాప్ యంగ్ హీరోలంతా sukumar సినిమాల్లో నటించడానికి ఆసక్తి కనబరుస్తూ ఉంటారు. అందువల్లనే ఇప్పటి వరకు sukumar దర్శకత్వం వహించిన ఏ మూవీ కూడా బ్లాక్ బస్టర్ హిట్ కాకపోయినా ఎవరో ఒక టాప్ యంగ్ హీరో sukumar సినిమాల్లో నటించడానికి ఆసక్తి కనబరుస్తూనే ఉన్నారు. ప్రస్తుతం ఈ లెక్కల మాస్టర్ Ram Charanతో ఒక డిఫరెంట్ స్క్రిప్ట్తో ఒక సినిమా చేయబోతున్న నేపథ్యం తెలిసిందే. త్వరలో షూటింగ్ ప్రారంభం కాబోతున్న ఈ మూవీ సంబంధించిన ఒక ఆసక్తికర న్యూస్ ఇప్పుడు ఫిలిం నగర్లో హడావుడి చేస్తోంది. sukumar తాను తీసే సినిమాలను తీరిగ్గా చెక్కుతాడు అన్న విమర్శలు ఎప్పటి నుంచో ఉన్నాయి. దీనికి కారణం సినిమా షూటింగ్ స్పాట్లో నటీనటులకు వ్రాసిన డైలాగ్ వెర్షన్ మార్చడం సుకుమార్కు అలవాటని అంటారు. దీనివల్ల షూటింగ్ స్పాట్కు వచ్చిన నటీనటులు ఎటువంటి పని లేకుండా sukumar డైలాగ్స్ స్క్రిప్ట్ కోసం ఎదురు చూస్తూ ఒక పిక్నిక్లా గడపడం సర్వసాధారణమైన విషయం వార్తలు ఉన్నాయి. ఇందువల్లనే sukumar తీస్తున్న సినిమాలు అనుకున్న సమయానికి పూర్తి కావు అన్న కామెంట్స్ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు మహేష్కు వన్ సమయంలోనూ జూనియర్కు నాన్నకు ప్రేమతో నిర్మాణ విషయంలో ఎదురైనట్లు తెలుస్తోంది. ఇప్పుడు అటువంటి పరిస్థితులు ఎదురుకాకుండా Ram Charan ఈ సినిమాని నిర్మిస్తున్న మైత్రి మూవీస్ నిర్మాతల ద్వారా సుకుమార్పై గట్టి ఆంక్షలు పెడుతున్నట్లు గాసిప్పులు హడావుడి చేస్తున్నాయి. తెలుస్తున్న సమాచారం మేరకు sukumar తన పాత అలవాట్లు మార్చుకొని స్క్రిప్ట్ విషయంలో, అదేవిధంగా సీన్స్ చిత్రీకరణ విషయంలో తన సహజ సిద్ధమైన చిక్కుడు విధానాన్ని మార్చుకోవలసిందిగా చరణ్ ఈ సినిమా నిర్మాతల ద్వారా సున్నితంగా చెప్పించినట్లు ఇండస్ట్రీలో వార్తలు వినిపిస్తున్నాయట.